ఏలూరు జిల్లా పోలవరంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఏడో తేదీన పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలన చేసేందుకు విచ్చేచున్న దృష్ట్యా ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి సోమవారం ప్రాజెక్ట్ సైట్ లో పరిశీలించారు. అనంతరం ప్రాజెక్ట్ సైట్ సమావేశపు హాలులో జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడో తేదీ ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పోలవరం ప్రాజెక్టు పనులను పరిశీలించేందుకు పోలవరం విచ్చేస్తారని, ముఖ్యమంత్రి పర్యటనకు అధికారులందరూ పటిష్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు. పోలవరం ప్రాజెక్టు పనులలో diaphragm wall, upper coffer dam, lower coffer dam, gap one, gap two, vibro compression తదితర పనులను పరిశీలించే అవకాశం ఉందన్నారు.
ఇది కూడా సేమ్ అక్కడ ఇది కాపర్ డ్యామ్ ఎలా కట్టాం అలాగే బండ ఈవెన్ that will block చేస్తాం పవర్.
నువ్వు ఇది ఏంటి డ్యామ్ వర్క్ మొదలు పెడుతున్నారా?
ఎర్త్
రెండు కాఫర్ డ్యామ్స్ మధ్యలో మీరు డ్యామ్ కట్టాలి కదా. That is the work you're proposing here? No?
Yes ma'am, yes yes.
So that is going to start now? Oh, awesome. ఏమైనా ఆయనతోటి గ్రౌండింగ్ ఏమైనా చేయొచ్చా? జస్ట్ షోయింగ్, ఏమీ లేకుండా మీరు.
Parallel గా highest wall is there uh, six meters uh, on that side.
ఒక కాల్ కట్టలేదు. So ఇప్పుడు మనం కొత్తది ఎక్కడ కడుతున్నాము?
This wall I think.
ఏమన్నా తలలో మీ హెల్మెట్ ఏం వేసుకోవాలా? You don't want to take risk. No,
ఆపేసి
That is about uh, forty-eight.
you are constructing a parallel diaphragm wall కదా, ముందుగా అబాండన్ చేసి original diaphragm wall was there,
Yes, yes, six meters from that place, uh, that portion. Yeah, here itself, six meters uh, on that side.
original ముందు ఉన్న Diaphragm wall
On this side.
ఇక్కడ ఇక్కడ ఉంది మేడం.
so దానికి ఆనుకొని కొంచెం ముందు కదా
దీనికి ఆరు మీటర్ల కింద ఇప్పుడు మనం ఉన్న అలైన్మెంట్లో ఇది ఉంది.
ఆల్రెడీ మొదలు పెట్టామా?
మొదలు
డిగ్గింగ్ అయిందా?
We, we have constructed one fifty-one meters long uh, diaphragm wall.
ఇంకా
Uh,
ఆల్రెడీ ప్రాబ్లం
మెషిన్స్ అన్ని ఉంటాయా? సీఎం సార్ వచ్చినప్పుడు
total thirty nine
ఈ మధ్య ఏమైనా చూసామా మీద పడ్డమా?
అంటే we need to make
two hundred
అవి అక్కడనే ఉంటాయి కదా, మీరు ఎక్కడ వరకు అయింది
Yes, actually ఇక్కడ పెట్టేటప్పుడు మీకు కంప్లీట్ ప్లాన్ చేస్తాం. So we have already tagged the entire require, requirement of material. So we have uh,
so ఏంటి ఫస్ట్ వేయడమా
షెల్టర్ ఆల్రెడీ అయిపోయింది మేడం. దాని మీద ఇప్పుడు శాండ్ ఫిల్టర్ వేస్తాం. దీని మీద ఇది ఇప్పుడు అడ్వాన్స్ ఇది వర్టికల్ మూడు సైమల్టేనియస్గా
ఇక్కడ మేము చాలా స్టార్ట్ చేస్తామని మీరు ఓవర్ కూడా చెప్పొచ్చు. Don't have to come here and show.
అంటే మీరు పాయింట్ దగ్గర ఆపారనుకోండి, either you show what work is being done or design లో అన్ని పెట్టేసి ఫోటో ఎగ్జిబిషన్ లాగా పెట్టి చూపిస్తారు కదా. లాస్ట్ టైం చేశారు కదా ఏదో.
సెకండ్ పాయింట్, థర్డ్ పాయింట్ అంటే ఓకే, మనం
So by the time if it is approved or you talk to మీ వాళ్ళతో usually అది స్టాల్స్ ఎక్కడ పెట్టడానికి ఏం లేదు and there is nothing to show also.
Stand up and
So ఈ
డైరెక్ట్ ఎక్స్వేట్ చేసి
A little
మీకు వచ్చి గ్రాబింగ్ చేశాక డైరెక్ట్ కాంక్రీట్ పోర్ చేస్తారు. ఇక్కడ నుంచి నైంటీ
ఆ ప్యానల్ ప్యానల్
ఐఎన్బిఆర్ ఐఎన్పిఆర్
ఫ్రేమ్ చేస్తాం.
మనం వేర్ అన్ని మెషిన్స్.
ఏంటంటే బాధ.
డయాఫ్రమ్ వల్ల స్ట్రెంగ్త్ ఏమైనా అవుతుంది కదా, మళ్ళీ కాన్సన్ట్రేట్ చేస్తారు.